సార్, కానీ చాలా మందికి ఏంటంటే ఇంత ఇన్ఫెక్షన్స్ టైంలో కూడా వాళ్ళని వాళ్ళు ప్రివెంట్ చేసుకుంటూ ఉంటారు. అండ్ ఎక్కడా కూడా వాళ్ళకి తొందరగా సిక్ అవ్వరు. ఇద్దరు ఫీవర్ వచ్చిన పీపుల్ మధ్యలో పడుకున్నా కానీ వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ అనేది డామినేట్ చేస్తూ ఉంటుంది. డెఫినెట్గా వాళ్ళు హ్యాపీగా ఉంటారు. బేసిక్గా ఇదంతా కూడా బిగినింగ్ నుంచి వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది బాగుండడం వల్లే అంటారా?
అంటే మీ క్వశ్చన్కి రిలేషన్ దగ్గర కొందరు ఏమనుకుంటారు, నాకు నేను ఇప్పటివరకు హాస్పిటల్కి వెళ్ళలేదు, నాకు ఇప్పటివరకు ఇన్ఫెక్షన్ రాలేదు, నేను చాలా స్ట్రాంగ్. అది అపోహ.
ఓ.
స్ట్రాంగ్నెస్ అనేది ఎప్పుడు అంటే ఒక ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత దాని నుంచి రికవరీ అయ్యే పీరియడ్ ఎంత టైం పడుతుంది అనేది మీ ఇమ్యూన్ స్టేటస్ని సూచిస్తుంది.
ఓకే.
సో మీరు చాలా స్ట్రాంగ్ ఉండి మీకు ఎప్పుడు ఇన్ఫెక్షన్ రాలేదు, ఏది రాలేదు, మీకు ఒక ఇన్ఫెక్షన్ వచ్చేసి అది చిన్న ఇన్ఫెక్షన్ అయినా మీరు దానికి హాస్పిటలైజ్ చేయాల్సిన అవసరం పడింది అనుకోండి, he is not strong.
Oh! Okay. Okay.
So నేను చాలా జిమ్ చేస్తాను, నేను ఎక్సర్సైజ్ చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను, నేను స్ట్రాంగ్గా ఉన్నా అనేది అపోహపడద్దు. ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు how our body is tackling, how many days it is taking to tackle, ఎన్ని రోజులు పడుతుంది అనేది. అదే పర్సన్కి ఒకవేళ ఇన్ఫెక్షన్ వచ్చేసి చిన్నపాటిగా వెళ్ళిపోయింది అనుకోండి, పర్లేదు. సింపుల్గా ఎగ్జాంపుల్ చెప్తాను. మామూలుగా మనకు జలుబు వస్తుంటుంది. ఆ జలుబు కొందరికి 3 డేసే ఉంటుంది, కొందరికి 5 డేస్ ఉంటుంది. ఇంట్లోనే కొందరు ట్రీట్మెంట్ తీసుకుంటారు, పై పైన టాబ్లెట్స్ తీసుకుంటారు, కొందరు హాస్పిటల్కే వస్తారు ఆ చిన్నపాటి జలుబుకి. సో ఈ మూడు వేరియేషన్లో చూసుకోండి. ఒకరికి 3 డేస్లోనే తగ్గిపోయింది, హీజ్ మోర్ స్ట్రాంగ్. తనకు తెలియదు కూడా తెలియకుండా ఉంటుంది.
అవును.
కొందరు 5 డేస్ వచ్చింది, but over the counter 1 or 2 tablets తీసుకుంటారు. కొందరు ఆ 5 డేస్లోనే తను ఓర్చుకోలేక వస్తారు. ఇప్పుడు చెప్పండి, దీనిలో ముగ్గురు ఎవరు ఇమ్యూన్ లేరు?
<laughs> డెఫినెట్గా 3 డే.
హాస్పిటల్ అంటే రికవరీ అంటే హాస్పిటల్కి రీచ్ అయ్యే పర్సన్కి ఇమ్యూనిటీ లేదు, because he's approaching for simple infection, same simple infection, but హాస్పిటల్కి వస్తున్నారు.
యాహ్!
సో ఇమ్యూనిటీ అనేది కేవలం నాకు ఇన్ఫెక్షన్ రాలేదు జీవితంలో, నేను స్ట్రాంగ్ అనేది కాదు. How much strong his body is, ఎంత స్ట్రాంగ్ ఉంది, ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఎంత స్ట్రాంగ్గా మన బాడీ ఫైట్ చేస్తుంది అది.
ఓకే.